ఒక అవకాశం దొరికిందంటే దాన్ని వదులుకోవద్దు, అది నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటే మాత్రమే. అందుకు ప్రత్యక్ష తార్కాణం ఇక్కడ కేంద్రానికి ఒక అవకాశం దొరికింది, అది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద. అదేంటంటే ఫోన్ ట్యాపింగ్పై కేంద్రం సీరియస్గా ఆలోచిస్తుంది. రంగంలోకి దిగిన central intelligence విభాగాలు ఫామ్ హౌస్ కేసులో బీజేపీ ముఖ్య నేత బిఎల్ సంతోష్ను ఇరికించేందుకు చేసిన కుట్రపై వివరాలను సేకరిస్తున్నది. మాజీ పోలీసు అధికారుల స్టేట్మెంట్లపైన కూడా ఆరా తీస్తున్నది సెంట్రల్ గవర్నమెంటు. పలువురు బీజేపీ అగ్ర అగ్రనేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. సాఫ్ట్వేర్ డివైజెస్ ఎక్కడ కొనుగోలు చేశారనే దాని మీద కూడా ఎంక్వైరీ మొదలుపెట్టిండ్రు. కేసును సిబిఐకి అప్పగించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ అనేటోడు రాజ్యాంగ వ్యవస్థల్ని సర్వనాశనం చేసిండు. అందులో ఒక మంత్రి, మాజీ మంత్రి ఏమంటున్నాడంటే ఇవన్నీ సర్వసాధారణమే, పరిపాలనలో ఒక విభాగమే అని అంటున్నాడు. ఆయనకు నిజంగా కొంచెం కామన్ సెన్స్ ఉండాలి, అది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలని చెప్పేసి. వీళ్ళు ఏకంగా ఎన్నికల కోసం డబ్బులు పంచడానికి కోసము ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారో, ఫండ్స్ ఇస్తున్నారో ఇతర పార్టీలకు, వాళ్ళని గుంజుకోరాడానికి కోసం, భార్యాభర్తలను చిచ్చు పెట్టడానికి కోసం, ఇగో ఇట్లా రకాల తర్వాత ల్యాండ్ సెటిల్మెంట్ కోసం ఇట్లాంటి వాటికి దాదాపుగా పన్నెండు వందల మంది ఫోన్లను వాళ్ళు ట్యాప్ చేశారు. ఇక్కడ బీజేపీ కూడా అందుకే అలర్ట్ అవుతుంది. ఎందుకంటే బీజేపీ ఒక నేతను టార్గెట్ చేసి తన బిడ్డ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంటే ఆ నేతను బ్లాక్మెయిల్ చేయాలని చెప్పేసి ఈయన ఇన్ని కథలు చేస్తే మరి కేంద్ర ప్రభుత్వం ఊరుకుంటుందా? దాని మీద వాళ్ళు సీరియస్ తీసుకోరా? వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి నేను అదే అంటుంది. ఇక్కడ బీజేపీ అలర్ట్ అయిపోయింది. నిన్న మొన్నటి వరకు దాకా ఫోన్ ట్యాపింగ్ను బీఆర్ఎస్ కాంగ్రెస్కు సంబంధించిన అంశంగానే చూసింది బీజేపీ. ఇప్పుడు అలర్ట్ అయింది. తమ పార్టీ అగ్రనేతలను అక్రమ కేసులో ఇరికించేందుకు కుట్ర పన్నారని తెలిసి దాన్ని సీరియస్గా తీసుకున్నది బీజేపీ. ఈ నేపథ్యంలో కేసు విచారణ పకడ్బందీగా జరిగేలా చూడాలని, ఇందులో కేసీఆర్ ప్రమేయాన్ని తేల్చాలని అనుకుంటున్నది. ఈ క్రమంలోనే కేసును సిబిఐకి అప్పగించాలని ప్రభుత్వాన్ని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే విచారణపై పట్టు కూడా ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతానికి సమాచారాన్ని సేకరణలో నిమగ్నమై ఉంది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర నేతలు. ఎన్నికల ఫలితాలు రాగానే దీనిపై సీరియస్గా దృష్టి సారించాలని అనుకుంటున్నట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఇందులో కేసీఆర్ దుర్మార్గం చాలా ఉందని చెప్పేసి సాక్షాత్తు మాజీ టాస్క్ ఫోర్స్ అధికారి రాధాకృష్ణరావు వాంగ్మూలంలో వెల్లడించారు. ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నది బీజేపీ. లిక్కర్ కేసు నుంచి కూడా తన కూతుర్ని కాపాడుకోవడం కోసం ఫామ్ హౌస్ కేసులో తన పార్టీ అగ్రనేతలను ఇరికించేందుకు కూడా ప్రయత్నించారన్న విషయాన్ని బీజేపీ హైకమాండ్ జీర్ణించుకోలేకపోతున్నది. తమ పార్టీకి చెందిన మరికొంతమంది అగ్రనేతల ఫోన్లను ట్యాప్ చేసినట్టు అనుమానిస్తున్నది. దీనిపై సమగ్ర సమాచారం సేకరించేందుకు central intelligence విభాగాలు రంగంలోకి దిగినట్టు తెలిసింది. కేంద్ర దర్యాప్తు సంస్థల అధికారులు రాష్ట్ర పోలీసులకు టచ్లోకి వచ్చి ట్యాపింగ్ వ్యవహారంపై ఆరా తీస్తున్నట్లు సమాచారం. సో ఇంత దుర్మార్గమైన పాలన చేసినందుకు నిజంగా కేసీఆర్ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది మనకు తెలియజేస్తుంది.